Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. deputy CM పవర్ ఏంటో చూపించిన జనసేన అధినేత pawan kalyan గారు. విషయం ఏంటి అంటే, ఈరోజు అసెంబ్లీ సమావేశాలు ముగిసిన తర్వాత pawan kalyan గారు తన పార్టీ ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రజలకి వాళ్ళ యొక్క సమస్యలు ఏంటో తెలుసుకునే కార్యక్రమం కూడా ఆయన చేస్తూ ఉన్నారట. సో ఈ క్రమంలో భీమవరానికి చెందిన Sivakumari అనే ఓ మహిళ pawan kalyan గారి పార్టీ కార్యాలయం దగ్గరికి వెళ్ళడం జరిగింది. సో ఆవిడ pawan kalyan గారిని కలిసిన తర్వాత ఆవిడ బాధ చెప్పింది. ఆ బాధ వర్ణనాతీతమంట. ఎందుకంటే తన కుమార్తె ఒక మైనర్ బాలిక, విజయవాడలో తను చదువు కోసమని అక్కడ ఉంచితే ఎవరో ప్రేమ పేరుతో ట్రాప్ చేసి అక్కడ నుంచి ఆ పిల్లని కిడ్నాప్ చేసినట్లుగా సమాచారం. ఆఫ్కోర్స్ కిడ్నాప్ చేశారో ఏం చేశారో కానీ మొత్తానికి ఆ పిల్ల పైన మిస్సింగ్ కేసు ఒకటి నమోదు చేసింది ఈ శివకుమారి గారే. మరి మాచవరం పోలీస్ స్టేషన్కి వెళ్ళి మిస్సింగ్ కేసు కింద నమోదు చేశారు. నమోదు చేస్తే తొమ్మిది నెలలు అవుతుందట ఆవిడ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి. తొమ్మిది నెలలైనా కానీ పోలీసులు సరిగ్గా పట్టించుకోలేదు అని, చివరికి ఆ పాప జాడ తెలిసినా కానీ దానికి సంబంధించి ఎక్కడ కూడా వాళ్ళు స్పందించట్లేదని చెప్పేసి ఆవిడ తన యొక్క మనోవేదాన్ని pawan kalyan గారికి చెప్పడం జరిగింది.
ఆ అమ్మాయిని ట్రాప్ చేసి తీసుకువెళ్ళిపోయారు సార్. అది మాకు మూడో రోజు తెలిసింది సార్. అక్టోబర్ ఇరవై ఎనిమిదిన కే వాళ్ళు కేసు ఫైల్ చేశారు సార్, మిస్సింగ్ కేసు ఫైల్ చేసిన తర్వాత మూడో రోజు హైదరాబాద్లో ట్రేస్ అవుట్ అయ్యారు సార్. ట్రేస్ అవుట్ అయితే ఇంకా అక్కడ ఏమీ మాకు తెలియట్లేదు అని చెప్పేసి అక్కడికి ఏం చేస్తారు సార్. ఇన్ని రోజుల నుంచి తిరుగుతున్నా కూడా న్యాయం జరగలేదు సార్. నా పిల్లలు ఉంచాడో లేదో కూడా తెలియదు సార్. పెద్ద బాబు సార్.
మీ పాపకి ఎంత వయసు?
ఇంతవరకు ఎనిమిది సంవత్సరాలు సార్. ఇప్పటి వరకు మరి ఎలా ఉందో లేదో కూడా తెలియదు సార్. ఇప్పటి వరకు నా కుటుంబానికి కూడా నేను చెప్పుకోలేదు సార్. హాస్పిటల్లో చదువుకుంటుందని చెప్పాను సార్. ఇప్పటి వరకు కొంచెం రిలేటివ్స్ కూడా తెలియదు సార్. ఫ్యామిలీకి పోలీసులు న్యాయం చేస్తారని చెప్పి ఇప్పటి వరకు వెయిట్ చేస్తాను సార్. అయితే కూడా నాకు ఇప్పుడు వెళ్ళి అడిగితే క్రైమ్ బ్రాంచ్కి పంపించారు.
ఎక్కడ ఎక్కడ ఏ ఊర్లో పోలీస్ స్టేషన్ చెప్పారు మరి?
ఇక్కడ మాచవరం పిహెచ్ అండి, విజయవాడ అండి, మాచవరం పిహెచ్.
సో pawan kalyan గారు ఇమీడియట్గా స్పందించి తన దగ్గర ఉన్న ఎఫ్ఐఆర్ కాపీని పరిశీలించి ఆ తదుపరి ఆయన మాచవరం పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి సిఐ గారికి కాల్ చేసి ఆ కేసుకు సంబంధించిన వివరాలన్నీ కూడా తెలుసుకొని తక్షణమే తగు చర్య తీసుకోండి అని చెప్పేసి ఆదేశించడమే కాకుండా ఆ సదరు శివకుమారి అనే మహిళని అక్కడి నుంచి తన వాహనంలోనే, అంటే తన పార్టీ వాహనంలోనే తనని తన కుటుంబ సభ్యులని కూడా మాచవరం పోలీస్ స్టేషన్కి పంపించారంట.
సార్ నమస్కారం సార్. నా దగ్గరికి శివకుమారి గారు అని చెప్పి George Institute of Global Health private కంపెనీలో పనిచేస్తున్నారు. వాళ్ళు మన వాళ్ళ అమ్మాయిని ఒక ఎయిట్ మంత్స్ బ్యాక్ కిడ్నాప్ చేశారని ఒక కేసు వచ్చింది సార్.
వాళ్ళ అమ్మాయినండి. అది ఎయిట్ మంత్స్. అది మనకి ఎఫ్ఐఆర్ కూడా ఉంది సార్. అది ఒకసారి మీరు కొంచెం చూసి కొంచెం ఒకసారి నాకు అప్డేట్ ఇవ్వండి sir, please sir. Please I request sir, please sir. పంపిస్తాను సార్, మన కేకే గారిని పంపిస్తాను సార్, ఆవిడ పంపిస్తాను సార్, చూడండి సార్. Thank you.
So ఇది ఇక్కడ పరిస్థితి. మీరు గమనించండి, ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ విభజించబడిన ఆంధ్రప్రదేశ్లో కానీ ఒక deputy CM సాధారణంగా ప్రజలను కలిసి ఈ విధంగా వాళ్ళ యొక్క సమస్యలను పరిష్కరించే మార్గంగా ఇమ్మీడియట్గా ఆన్ the స్పాట్లో పోలీస్ స్టేషన్కి కూడా కాల్ చేయటం అంటే మరి ఏ ఒక్క నాయకుడు గతంలో చేశారో చెప్పండి. ఎక్కడైనా సరే ఖచ్చితంగా మీరు కనుక పలానా వ్యక్తి పలానా సంవత్సరం పలానా కేసులో ఈ విధంగా చేశారు అని అంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అయితే ఇక్కడ ముఖ్యమైన అంశం, ఎంత ఎత్తు ఎదిగినా సరే ప్రజల కోసమే, ప్రజాసేవ కోసమే తన యొక్క విధానం, తన యొక్క నడవడి అంతా కూడా ప్రజల కోసమే అని చెప్పేసి ఏదైతే చెప్పారో దానికి కట్టుబడినట్లుగా ఈరోజు ఆయన ఈ విధంగా స్పందించారు అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి. గత ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆయన అధికారం రాకముందు ఇదే ప్రజా సంకల్ప యాత్ర అని చెప్పేసి ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళందరి సమస్యలు తెలుసుకున్నానని చెప్పేసి ప్రజలేమో దానిని నమ్మి జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం అప్పచెప్పిన తర్వాత ఏ రోజైనా సరే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో పరదాలు లేకుండా ప్రజల్లోకి వచ్చిన దాఖలాలు ఉన్నాయా ఐదు సంవత్సరాల వ్యవధిలో? పోనీ డెప్యూటీ సీఎంలు ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఐదుగురు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు కదా. ఏ deputy CM అయినా సరే ఒక్క ప్రజా సమస్య పైన స్పందించడం కానీ తక్షణమే చర్య తీసుకోవడం కానీ జరిగిందా? మరి హోమ్ మినిస్టర్ కానీ హోమ్ మినిస్టర్ గారైనా సరే గత ప్రభుత్వ హయాంలో కూడా ఒక దళిత మహిళనే, ప్రస్తుతం కూడా ఒక దళిత మహిళనే. సో కమ్యూనిటీస్ పక్కన పెట్టండి, పనితనం చూడండి. ఇప్పుడు నిన్ననే బాపట్లలో ఓ యువతికి ప్రాణం తీశారు కదా, రేప్ చేశారు, హత్య చేశారు. ఇమ్మీడియట్గా స్పందించి మహిళా హోమ్ మినిస్టర్ వెళ్ళారు కదా. వెళ్ళిన తర్వాత తక్షణమే చర్యలు తీసుకుంటాం, అది ఎంతటి వారినైనా సరే ఉపేక్షించేది లేదు అని చెప్పేసి స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చారు కదా. సో ప్రభుత్వ పనితీరును గమనించండి మీరు ఎక్కడైనా సరే. మరి ఇక్కడ ఈ కేసులో pawan kalyan గారు ఏదైతే దీనిపైన స్పందించారో తొమ్మిది నెలలు అవుతున్నా సరే పోలీస్ వ్యవస్థ పట్టించుకోలేదు అంటే దీని వెనకాల ఏమై ఉంటుందో ఒకసారి ఆలోచించండి. అర్థమైంది కదా? ఖచ్చితంగా అధికార పార్టీ అంటే అప్పట్లో అధికార పార్టీకి సంబంధించిన నాయకులు ఎవరైనా ఉండాలి, లేదంటే పోలీసు వ్యవస్థ ఏ విధంగా ఉందో నిద్రపోతుందో ఆ వ్యవస్థ అనేది అర్థం చేసుకోండి. ఒకటి అధికార పార్టీకి అంటే అప్పట్లో అధికార పార్టీకి సంబంధించిన నాయకులన్నా వెనకాల ఉండాలి, లేకపోతే పోలీస్ వ్యవస్థను అసలు పట్టించుకోవట్లేదు, ఏదైనా లంచం ఇస్తే ముందుకు నడుస్తుందా అనే విధానం అయినా అయి ఉండాలి. ఈ రెండిట్లో ఏది ప్రధానంగా పోషిస్తుంది అనేది మీరే అర్థం చేసుకోండి. ఒకవేళ లంచమే అనుకుందాం, ఆ లంచం అయితే ఎంత మేరకు వాళ్ళు ఆ విధంగా చేస్తారు? అలా చేయడానికి కూడా ఆస్కారం ఉండదు కదా. ఎందుకంటే జాడ తెలిసింది, జాడ తెలిసిన తర్వాత కూడా వీరు పట్టించుకోలేదు అంటే దాని అభిప్రాయం ఏంటంటారు?
ఖచ్చితంగా అక్కడ ఇన్ఫ్లుయెన్షియల్ పర్సన్ ఉండబట్టే ఆ విధంగా వాళ్ళు చర్యలు తీసుకోవడానికి వెనకడుగు వేసి ఉన్నట్లుగా భావించవలసి ఉంది. సో ఇప్పుడు తొమ్మిది నెలలు గడిచిందంటే ఆ తల్లి మనోవేదన మీరు అర్థం చేసుకోండి. ఒకరోజు కాదు, రెండు రోజులు కాదు. సాధారణంగా తల్లిదండ్రులకి తమ బిడ్డ ఒకరోజు ఒక పూట కనపడలేదంటేనే అల్లాడిలాడిపోతూ ఉంటారు. మరి అటువంటి తరుణంలో తొమ్మిది నెలలుగా, పైగా జాడ తెలియకపోతే ఒక ఎత్తు, జాడ తెలిసిన తర్వాత కూడా ఈ విధంగా చేస్తున్నారు అంటే ఇక ఎక్కడ ఉంది ఈ లోపం? వ్యవస్థలో ఉందా, దేనిలో ఉంది, అధికారుల్లో ఉందా, లేకపోతే పాలించే నాయకుల్లో ఉందో మీరే అర్థం చేసుకోండి. గత ప్రభుత్వ హయానికి ఇప్పుడు కొత్తగా ఏర్పడిన ప్రభుత్వానికి, ప్రభుత్వం ఏర్పడి కూడా ఇంకా రోజులే గడుస్తున్నాయి. ఈ రోజుల్లోనే ఈ విధంగా కార్యక్రమాలు జరుగుతున్నాయంటే ఇక దీనిని బట్టి భవిష్యత్తులో ఏ విధంగా చేయబోతున్నారు అనేది కూడా ప్రజలకు ఒక భరోసా కలుగుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జనసేన అధినేత pawan kalyan, అఫ్కోర్స్ పార్టీ పరంగా మాట్లాడకూడదు కానీ ఇప్పుడు deputy CM pawan kalyan గారు ఏదైతే తన పవర్ ఏంటో చూపించారో ఈ విధంగా ఒక బాధితుల పట్ల నిలబడి ఖచ్చితంగా మీరు చర్యలు తీసుకోండి అని చెప్పేసి పోలీస్ అధికారులకి ఆదేశించిన దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.